అమెరికాలో ఐక్యరాజ్య సమితి సభలు సమావేశాలు జరుగుతున్నాయి. అక్కడ జనరల్ అసెంబ్లీలో మాట్లాడుతున్నటువంటి నెతన్యాహు యొక్క స్పీచ్కి చాలా మంది అయితే వాకౌట్ చేశారు. ఎందుకంటే గాజా మీద దౌర్జన్యం చేస్తున్నారు, గాజాని ఆ దౌర్జన్యంగా ఆక్రమించుకుంటుంది అనే ఉద్దేశంతో చాలా దేశాలు అయితే ఆయన ప్రసంగానికి రావడానికి ముందే చాలా దేశాల ప్రతినిధులు బయటికి వెళ్ళిపోయారు. కానీ బ్రిటన్, అమెరికా యొక్క ప్రతినిధుల బృందం కూడా అక్కడే ఉంది. ఆయనకి కరతాళ ధ్వనులతో స్వాగతం పలికారు. ఆయన స్పీచ్కి కూడా చాలా గట్టిగా చప్పట్లు కొట్టారు. ఎందుకంటే అక్కడ గాజాని ఆక్రమించుకోవడానికి అమెరికాని బ్రిటన్ అయితే సపోర్ట్ చేస్తున్నాయి ఇజ్రాయెల్కి. ముఖ్యంగా అమెరికా గాజాని ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే ఆక్రమించుకోవాలి, స్వాధీనం పరుచుకొని అక్కడ మనం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి అన్నది ఇజ్రాయెల్ అమెరికా యొక్క భావన. ఆ విధంగానే అక్కడ తీవ్రంగా అయితే గాజాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పంపించే ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఎనభై శాతం అయితే పోయారు, మరొక రెండు మూడు లక్షల మంది ఉండి ఉంటారు. ఇంచుమించు ఇరవై ఒక లక్షల మందిలో పదిహేడు లక్షల మంది పోయినట్లే. అంటే తీర ప్రాంతాలకి, రకరకాల పక్కన ఉన్నటువంటి ప్రదేశాలకి, పక్కన ఉన్నటువంటి దేశాల్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్కడ గాజాని పూర్తిగా స్వాధీనం చేసుకుంటుందనే ఉద్దేశంతో ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాలు వ్యతిరేకించాయి. కానీ మాకు మరొక మార్గం లేదని ముందు నుండి ఇజ్రాయెల్ చెబుతూనే ఉంది. ఆ పట్టీని ఆక్రమించకపోతే, స్వాధీనపరుచుకోకపోతే తీవ్రంగా ఇజ్రాయెల్ నష్టపోతుంది. కాబట్టి మా దేశ ఉనికి కోసం మేము ఈ దీన్ని ఆక్రమించుకుంటున్నాం లేదా స్వాధీనం చేసుకుంటున్నామని మొదటి నుండి ఇజ్రాయెల్ చెబుతుంది. దానికి అమెరికా కూడా సపోర్ట్ చేస్తుంది. కాకపోతే ఇక్కడ ఐక్యరాజ్య సమితి ప్రతినిధులు మాత్రం అవకాశం వచ్చినప్పుడు బాయ్కాట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి దౌత్యవేత్తలు అందరూ కూడా. బ్రిటన్, అమెరికా మాత్రం అక్కడ ఉండి చాలా బాగా ఎంకరేజ్ చేశారు వాళ్ళు.